ఇవన్నీ వీటికి తోడుగా మాన్యువల్ రిసోర్సెస్ కావాలి. అంటే ఆ సంస్థల్లో పనిచేయడానికి కావాల్సినటువంటి టెక్నికల్ స్టాఫ్, మ్యాన్ పవర్.
అవును. మ్యాన్ పవర్. అవును. అవును. అది.
అది ఇప్పుడు మీకు రాయలసీమ ప్రాంతంలో అయితే నిరుద్యోగులు ఉన్నారు, చిరుద్యోగులు ఉన్నారు, పనులు తక్కువ రేటుకి దొరికేటటువంటి వర్కర్స్ ఉన్నారు.
అవును.
అట్లాగే టెక్నికల్ లేబర్ కావాలి.
హ్మ్.
ఐటీఐలు, పాలిటెక్నిక్లు ఇవన్నీ ఇప్పుడు ఖాళీగా కూర్చుని ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళని అప్పచెప్తే వాళ్ళు ట్రైనింగ్ అవుతారు.
అవును. హ్మ్.
ఇవన్నీ ఆ ఏరియాలో ఉన్నాయా లేదా?
హ్మ్.
యాక్చువల్గా మన రాష్ట్రంలో ఉండే దరిద్రం ఏంటంటే కాస్త చదువుకోగానే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతుంటారు.
అది. అవును.
అట్లాగా వెళ్ళిపోకుండా ఉన్నటువంటి ఏరియాలు ఏంటి, లేదా ఒకవేళ వాళ్ళ ఏరియాలో ఇండస్ట్రీ పెడతారంటే వెనక్కి వచ్చేవాళ్ళు ఏంటి, ఈ తరహా వ్యవస్థలు చూసుకుంటే కానీ ఇండస్ట్రీస్ దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఫీల్ అవుతాడా, చంద్రబాబు నాయుడు ఫీల్ అవుతాడా, ఖజానా గాలి అయిపోయింది కాబట్టి మానేయండి, అవన్నీ వాళ్ళకి ఎందుకు.
హ్మ్. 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 ఖజానా ఖాళీ అయిపోయిందా లేదా? రాష్ట్రంలో డబ్బులున్నాయా లేవా? హ్మ్.
రెండోది సబ్సిడీలు అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ గవర్నమెంట్ మోడీ అంతకుముందు చాలామంది చాలా రకాల సబ్సిడీలు ప్రకటించారు, కానీ ఇచ్చింది లేదు చచ్చింది లేదనమాట.
హ్మ్.
అవి దశాబ్దాల తర్వాత పెండింగ్లో ఉండి ఆ తర్వాత ఇక అవి రావని చెప్పేసి వదిలేసుకున్నాను.
హ్మ్.
మోడీ అట్లా కాదు, ఏదైనా మాట చెప్తే నిలబెట్టుకుంటున్నాడు. PLI, performance linked incentive. అంతకుముందు ఏంటంటే నువ్వు ఇండస్ట్రీ పెట్టుకుని నీకు రాయితీ ఇస్తాను, కరెంట్లో రాయితీ ఇస్తా, దాంట్లో రాయితీ ఇస్తా, దీంట్లో రాయితీ ఇస్తానని చెప్పి నువ్వు ముందు వెళ్ళి ఖర్చు పెట్టేసుకో అని చెప్తారు.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఎప్పటికీ రాకపోవడం, చంద్రబాబు ఎంత బకాయిలు పెడితే నేను వచ్చి తీర్చాను, జగన్మోహన్ రెడ్డి పెడితే నేను తీర్చాను ఈయన. అంతకుముందు సెంట్రల్ లెవెల్లో కూడా అదే తరహాలో జరుగుతూ ఉండే, అయ్యేది కాదు చచ్చేది కాదు. వాస్తవంగా వాళ్ళు కనుక రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా అయ్యి ఉంటే కనుక, లేదా అధికార పక్షంలో ఉన్న వాళ్ళు అయితే కనుక వాళ్ళ వరకు సబ్సిడీలు వచ్చేవి కానీ అందరికీ వచ్చేవి కావు. అలా కాకుండా మోడీ వచ్చిన తర్వాత పెర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్, నువ్వు ఇండస్ట్రీ పెట్టుకో, 1000 కోట్ల రూపాయలు పెట్టి పెడతావు పెట్టుకో, నువ్వు ఎంత ఉత్పత్తి చేస్తావు, ఉత్పత్తి చేసినప్పుడు ఒక
హ్మ్. హ్మ్.